Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
ఏపీలో పోలింగ్ అయిపోయింది. అభ్యర్థుల గెలుపోటములు ఈవీఎంలలో నిక్షిప్తమై ఉన్నాయి. ఎవరికి వారు గెలుపు తమదంటే తమదనే ధీమాతో ఉన్నారు. అయితే గెలుపు ఎవరనేది మే ఇరవై మూడున ఓట్ల లెక్కింపు తరువాత తేలనుంది. అప్పటి వరకు ఫలితాలపై అంచనాలు వేసుకోవడం తప్ప రాజకీయ పార్టీలు చేయగలిగింది ఏమీ ఉండదు. ఈసారి ఏపీలో అధికారం వైఎస్సార్సీపీదే అని ఎన్నికలకు ముందు అనేక సర్వేలు అభిప్రాయపడ్డాయి. ఎన్నికలు పూర్తయిన వెంటనే మీడియా ముందుకు వచ్చిన ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సైతం ఈసారి గెలుపు తమదే అన్న ధీమా వ్యక్తం చేశారు. ఏపీ ప్రజలు చంద్రబాబుకు బై బై చెప్పేశారని ధీమా వ్యక్తం చేశారు. అయితే ఎన్నికల్లో గెలుపుపై వైఎస్సార్సీపీ ఎంత ధీమాగా ఉందో అంతే స్థాయిలో టెన్షన్ కూడా పడుతోందని పలువురు చర్చించుకుంటున్నారు. ఇందుకు కారణం రెండు వేల పద్నాలుగు ఎన్నికల ఫలితాలే. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు సైతం వైఎస్సార్సీపీ అధికారంలోకి రావడం ఖాయమని అంతా అనుకున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ సైతం ఏపీలో వైఎస్సార్సీపీనే అధికారంలోకి రాబోతోందని జోస్యం చెప్పారు. కానీ ఫలితాలు మాత్రం ఇందుకు పూర్తి భిన్నంగా వచ్చాయి. ఏపీలో అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేసిన వైఎస్సార్సీపీ అధికారానికి అడుగు దూరంలోనే ఆగిపోయింది. ఓట్ల విషయంలో టీడీపీ వైఎస్సార్సీపీ మధ్య తేడా స్వల్పంగానే ఉన్నా సీట్ల విషయంలో మాత్రం రెండు పార్టీల మధ్య భారీ తేడా రావడంతో వైఎస్సార్సీపీ ప్రతిపక్ష పాత్రకు పరిమితం కావాల్సి వచ్చింది. దీంతో ఈసారి ఖచ్చితంగా గెలుపు తమదే అని భావిస్తున్న వైఎస్సార్సీపీ నేతలను రెండు వేల పద్నాలుగు ఫలితాలు ఒకింత టెన్షన్ పెడుతున్నాయనే ప్రచారం జరుగుతోంది. ఈ టెన్షన్ పోవాలంటే మే ఇరవై మూడు వరకు ఆగక తప్పదు మరి. అప్పటి వరకు తాము కాస్త జాగ్రత్తగా మాట్లాడాలని వైఎస్సార్సీపీ నేతలు అనుకుంటున్నట్టు సమాచారం.